మీకు ధన్యవాదాలు. ఇంగ్లీష్లో సర్టిఫికేట్ వస్తుంది. సో ఆ సర్టిఫికేట్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోవచ్చు.
Viksit Bharat two thousand forty seven కి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగానే స్వర్ణాంధ్ర at twenty forty seven vision document విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం. వేగవంతమైన పురోభివృద్ధి లక్ష్యంగా పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసి సంపద సృష్టి, సుస్థిర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంతో ఏటా పదిహేను శాతం వృద్ధి రేటు సాధించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర యువతలో నైపుణ్యాలు పెంచి మెరుగైన ఉపాధి అవకాశాలు లభించేలా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అన్ని రంగాలలో విప్లవాత్మక మార్పులతో పాటు వినూత్న ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టి పాలనలో అద్భుతాలు సృష్టించవచ్చన్నది సీఎం చంద్రబాబు నాయుడు గారి విజన్. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో ఇండస్ట్రియల్ పార్కులు, ఇండస్ట్రీ క్లస్టర్స్ ఏర్పాటు ద్వారా electronics, pharma, food processing, hardware సంస్థలు నెలకొల్పాలని భావిస్తోంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర, జాతీయ రహదారుల వరకు రోడ్ల వ్యవస్థను పటిష్టం చేసి పోర్టులు, ఎయిర్ స్ట్రిప్పులు సిద్ధం చేస్తోంది. ఎకో టెంపుల్, బీచ్ టూరిజం ప్రాజెక్టుల్ని అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు శ్రీకారం చుడుతోంది. ఆధునిక సాంకేతిక పద్ధతుల ద్వారా లాభసాటిగా వ్యవసాయం, ఆక్వా, హార్టికల్చర్, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ద్వారా రైతుల ఉత్పత్తులకు విస్తృత మార్కెటింగ్ సదుపాయం, విద్యా వైద్య వ్యవస్థల ప్రక్షాళన, పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనపై మార్పులకు శ్రీకారం చుట్టింది.
స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ ఇరవై నలభై ఏడు విడుదల చేయబోతున్నాం.
ఈ సందర్భంగా రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాం. స్కానర్ ద్వారా ప్రజలు తమ విలువైన సలహాలు, సూచనలు, అభిప్రాయాలు తెలపాలని కోరుతున్నాం.
ఒక్కొక్క గ్రామంలో లేకపోతే ఒక మండలంలో భూములు ఒకలాగా ఉంటాయి, వాతావరణం ఒకలాగా ఉంటుంది. అక్కడ కొన్ని చోట్ల మంచి పంటలు పండొచ్చు, కొన్ని చోట్ల ఇరిగేషన్ ఉండొచ్చు, కొన్ని చోట్ల డ్రై ల్యాండ్స్ ఉండొచ్చు, కొన్ని చోట్ల మనం హార్టికల్చర్ క్రాప్స్ మాత్రం చేయగలిగిన పరిస్థితి ఉండొచ్చు. కొన్ని మండలాలు, కొన్ని ప్రాంతాలు మనకి మినరల్స్ దొరికి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి అనువుగా ఉండొచ్చు, మంచి రోడ్ కనెక్టివిటీ ఉండొచ్చు, ఎయిర్పోర్ట్లు లేకపోతే రైల్వే స్టేషన్స్, ఇంకేదైనా ట్రాన్స్పోర్టేషన్ జంక్షన్స్ కానీ హైవేస్ కానీ డెవలప్ చేసేదానికి స్కోప్ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా జిల్లాలో రకరకాల పరిస్థితులు ఉన్నాయి మనకి. వాటన్నిటి దృష్టిలో ఉంచుకొని అన్ని మండలాల్లో ఒక్కొక్క మండలానికి డిఫరెంట్గా, అంటే అక్కడ ఉన్న పరిస్థితుల ఆధారంగా డాక్యుమెంట్ తయారైంది.
వీటిలో మార్నింగ్ సెషన్ ఈరోజు ఈ ఎమ్మెల్యేస్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి, ఎంపీ, ఎమ్మెల్సీ వీళ్ళందరితోటి ఒక మీటింగ్ పెట్టాము. వాళ్ళ సూచనలు, సలహాలు కూడా చెప్పారు దీనికి. సో ఈరోజు ఈరోజు ఈవినింగ్ మీతోటి రకరకాల సంఘాలు, సంఘాలు, రైతు సంఘాలు కానీ, ఇండస్ట్రియలిస్ట్స్ అసోసియేషన్ కానీ, రైస్ మిల్లర్స్ కానీ, ఇంకా దీంట్లో
Service landscape service.
Yeah అందరితోటి సర్వీసెస్ సెక్టర్కి సంబంధించిన వాళ్ళు కానీ, అట్లాగే మన జిల్లా డెవలప్మెంట్ ఆకాంక్షించేటటువంటి ఎన్జిఓస్ కానీ, ఇతర ఆర్గనైజేషన్స్ కానీ అందరిని పిలిచి ఈ విజన్ డాక్యుమెంట్ మీకు బ్రీఫ్గా డిస్కస్ చేసి, దాంట్లో ఇంకా ఏమైనా ఇన్పుట్స్ ఉంటే తీసుకొని, మీ సలహాలు కానీ తీసుకొని మనం రాష్ట్రానికి పంపిస్తాం. మనం పంపించినవన్నీ కూడా వాళ్ళు కన్సల్టేట్ చేసి డిస్టిక్ యాక్షన్ ప్లాన్ తయారు చేస్తారు. దా దాని ఆధారంగా డిస్టిక్ అలాగే రీజియన్స్, మన రాష్ట్రం మొత్తం ఒక ఐదారు రీజన్స్ అనుకుంటే, రీజన్ ఆధారంగా, జిల్లాలో ఉన్నటువంటి ప్రపోజల్ ఆధారంగా మనకి ఫండ్స్ కానీ, ఫ్యూచర్లో మనకి ప్రాజెక్ట్స్ కానీ, ఇంకా డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలు మనకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఎంతమంది వీలైతే అంతమందిని భాగస్వాములు చేసి ఒక మంచి విజన్ డాక్యుమెంట్ తయారు చేసి మన జిల్లాని అభివృద్ధికి తీసుకెళ్లాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశం మనకు ఉంది. దాంట్లో.
అనేటువంటి పంటలు ఉంటాయి. ఇది కాకుండా కంది కూడా సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మనం ఏరియా అనేది ఫిక్స్డ్ కాబట్టి ఉన్నటువంటి పంటల్లో మనం ఎక్కడ గ్యాప్ ఉందనేది మనం మండలాల వారీగా ప్రతి మండలంలో కూడా ఒక గ్రామంలో దిగుబడులు ఎక్కువ ఉంటాయి, ఇంకో గ్రామంలో తక్కువ ఉంటాయి. ఆ అధిక దిగుబడులు వచ్చినటువంటి గ్రామంలో ఫార్మర్స్ ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులు కానీ, ప్రాక్టీసెస్ కానీ, లేకపోతే క్రాప్స్ కానీ, ఆ రకాలు కానీ వేసుకుంటున్నారు. అట్లనే తక్కువ దిగుబడులు వచ్చినటువంటి గ్రామంలో వాళ్ళు ఈ వీటిలో ఏ ఫాలో కాలేకపోతున్నారు అనేది ఒకసారి రైతులతో కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ గ్యాప్స్ని ఫిలప్ చేసేదానికోసం ఒకవేళ ఆ గ్రామాల్లో ఏదైనా ట్రైనింగ్స్ అవసరమైతే ఫార్మర్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంటే ఎడ్యుకేట్ చేయడం, లేదంటే అక్కడ ఏదైనా మన ఇన్పుట్స్ వెరైటీల రీప్లేస్మెంట్ కానీ క్రాప్ మార్పు చేయాల్సిన పరిస్థితి ఉంటే అట్లాంటి మార్పులు ప్లాన్ చేయటం. అట్లనే అక్కడ ఇంకేదైనా సార్ చెప్పినట్టుగా భూమిలో పోషకాల యొక్క లోపం ఉన్నప్పుడు ఏంటంటే సాయిల్ టెస్టింగ్ చేసి దానికి సంబంధించి అక్కడ ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకుంటే మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివి ఐడెంటిఫై చేసి వాటిని మనం ఫుల్ఫిల్ చేసి అక్కడ ఈల్డ్ లెవెల్ని పెంచేదానికోసం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒక్కొక్క ఇయర్లో ఎంతెంత చేస్తామనేది ఒక over a period of five years మనం ప్లాన్ చేసి చేయడం జరుగుతూ ఉంది. ఇట్లా మనకి వరి కానీ, అట్లనే కాటన్ కానీ, మన పత్తి కానీ ఇవి చేస్తాం చేస్తున్నాము. అట్లనే కంది తీసుకుంటే ఏంటంటే మనకి గతంలో కంది ఏరియా గణనీయంగా తగ్గుతూ వచ్చింది. కానీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి కంది కూడా బాగా మనకి ప్రామినెంట్గా ఉంది. ఎక్కువ గతంలో ఏంటంటే నూట యాభై నూట అరవై రోజులు కంది రకాలకి వెళ్ళేవాళ్ళమి. ఇప్పుడు నూట ఇరవై నూట ముప్పై రోజులకు వచ్చేటువంటి కంది రకాలు కూడా మన జిల్లాలో కూడా అందుబాటులోకి వచ్చినాయి.
ఈల్డ్ లెవెల్స్ కూడా కొన్ని దగ్గరలో ఇప్పుడు మనకి ఒక వన్ ఆర్ టూ ఇరిగేషన్స్తో పది నుంచి పన్నెండు క్వింటాళ్ళు దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది కందిలో. కానీ కొన్ని ప్రాంతాల్లో నాలుగైదు క్వింటాళ్ళకి దిగుబడి లిమిట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటివి అక్కడ సక్సెస్ కావడానికి కారణాలు ఏంటి, ఇక్కడ ఫెయిల్యూర్ కారణాలు ఏంటి, అవన్నీ కూడా మనం బేరీజ్ వేసుకొని ఫార్మర్స్ నుంచి డైరెక్ట్గా ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ ఎక్కడైనా క్రాప్ డైవర్సిఫికేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ఒక పంట గిట్టుబాటు కానప్పుడు గిట్టుబాటు అయ్యేటువంటి పంటను కూడా మనం ప్రమోట్ చేసుకుంటూ ఎప్పుడు కూడా ఫార్మర్కి కావాల్సినటువంటి నెట్ ఇన్కమ్ని ప్లస్ మనకి కావాల్సినటువంటి ఫుడ్ రిక్వైర్మెంట్స్ ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని క్రాప్ ప్లానింగ్ కానీ అట్లనే టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కానీ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకొని కలెక్టర్ గారి గైడెన్స్లో గత రాబోయేటువంటి సంవత్సరాల్లో మనం వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం ప్రణాళిక తయారు చేస్తున్నాం. దానికి.
క్వశ్చనీర్ వస్తుంది. దాంట్లో రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి. మీరు ఇట్లా మీరు ఏమి కోరుకుంటున్నారు, స్వర్ణాంధ్ర అంటే మీరు అసలు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇది ఎలా మనం డెవలప్ చేయాలనుకుంటున్నాము, మన ప్రాంతంలో ఉన్నటువంటి అవసరాలు ఏంటి. ముందు మన మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయితే ఓటీపీ వస్తుంది, దాని తర్వాత క్వశ్చన్స్ వస్తాయి. సో అవన్నీ మనము మన ఫీడ్బ్యాక్, మన సజెషన్స్, మన ఇన్పుట్స్ ఇస్తే ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ డాష్బోర్డ్కి వెళ్తాయి. సో వాళ్ళు ప్రతి
సుమారుగా ఆరు లక్షల టన్నులు ప్యాడీ పండుతుంది. పండిన దాని తమాషా ప్రకారం ఇక్కడ రైస్ మిల్స్ లేకపోవడం వలన కానీ, మన పంటలో ఉన్నటువంటి సన్న వెరైటీలు కానీ, ఫెర్టైల్ ల్యాండ్ కావడం వలన మంచి వెరైటీ పండుతున్నందున మన దగ్గర నుంచి నల్గొండ కానీ, హైదరాబాద్ కానీ, ఈస్ట్ గోదావరి కానీ అన్ని జిల్లాలకి వెళ్ళి మరలా అక్కడ తయారైన బియ్యం మళ్ళీ మనకే గుంటూరు కానీ విజయవాడ కానీ రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు, ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటున్నారు, మళ్ళీ అక్కడి నుంచి రైస్ ఇక్కడ మళ్ళీ మనకి విజయవాడ, గుంటూరు, మన నర్సాపేట, నర్సాపేట కానీ సత్తెనపల్లి కానీ అన్నీ కూడా మళ్ళీ మనకే వస్తున్నాయి సార్. అది ఎందువలన ఇక్కడ సరైన ఇండస్ట్రీ అనేది లేకపోవటం వలన కొత్త టెక్నాలజీతో టెక్నాలజీతో మిర్యాలగూడెం కానీ, కాకినాడ కానీ, అటు మండపేట కానీ మంచి మంచి మిల్స్ చేయటం వలన ఉంది. ఇక్కడికి ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ కొన్ని ఉన్నాయండి. ఇక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రావడానికి మనకి సరైన సబ్సిడీ అనేది లేకపోవడం వల్ల పెద్ద పెద్ద
మీరు పెట్టడానికి ఏమన్నా మీకు అడ్డంకి ఉందా? ప్లాన్ చేస్తున్నారా?
ఇక్కడ క్లస్ క్లస్టర్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీతో ఈ మధ్య ప్లాన్ వచ్చిందన్నారండి ఇండస్ట్రీస్ వాళ్ళు. థర్టీ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇస్తామన్నారు. సరైన ప్రణాళిక లేక ఆగిపోవడం జరిగింది. అలాంటివి కనుక వస్తే మన ఏరియాలో మంచి ఇండస్ట్రీస్ వస్తే మన ప్యాడీ మనే వర్క్ చేసుకొని ఇక్కడ తక్కువ వినియోగదారులు కూడా మంచి బియ్యం తక్కువ రేటుకి అవకాశం ఉంటుంది. అది కాక కొంత తేడా ఏంటంటే మిర్యాలగూడకి మన గురజాలకి థర్టీ కిలోమీటర్స్ ఉంది తేడా. అక్కడేమో ఇక్కడేమో వన్ పర్సెంట్ రైస్ మీద, టూ పర్సెంట్ ప్యాడీ మీద త్రీ పర్సెంట్ పడుతుందండి. అక్కడ వాళ్ళకి వన్ పర్సెంటే సెస్ ట్యాక్స్ ఉందండి మొత్తం. దానివల్ల అమ్మటానికి కూడా కాంపిటీషన్ అవుతుందండి. అక్కడ చాలా తేడా వస్తుందండి.
అది అదొకటి సరి చేయాలి. అది కాక మన ఏరియాలో మేజ్ కానీ ప్యాడీ కానీ ఎక్కువ పండుతుంది. బయోడీజిల్ అని చెప్పి ఇండస్ట్రీస్ వస్తున్నాయంటండి. అది అది కనుక వస్తే మాత్రం అంటే చాలా ఆసక్తి కూడా ఉందండి.
రైస్ హస్క్తో కూడా చేయవచ్చు
అది అది కనుక వస్తే మనకి ఫార్మర్స్కి ఉపయోగం, ఇక్కడ మనకి ప్యాడీ పండించే వాళ్ళకి కానీ మేజ్ పండించే వాళ్ళకి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. దాన్ని చేయాలండి. తర్వాత మనకి మిర్చి పండుతుందండి. పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు తీసుకెళ్ళి బాంబే తీసుకెళ్ళి ఇదే మిర్చిని పేస్ట్ చేసి మళ్ళీ మనకే ఇస్తున్నారండి. గుంటూరులో చాలా మిర్చి పండుతుంది.
So food processing industry scope ఉందంటారు.
ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి అవకాశం, దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడంలో తీసుకురావడంలో మన జిల్లాలో సరిగ్గా కుదరదు కానీ ఏదైనా కానీ రావట్లేదు సార్. అది కనుక వస్తే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ సమావేశం
ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ
సోలాన్ అనే ఒక ఏరియాలో వాళ్ళు బాగా మినహాయింపులు ఇచ్చారు. ఇచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి చాలా కంపెనీలు పోయినాయి హైదరాబాద్ నుంచి అక్కడికి హిమాచల్ ప్రదేశ్కి. అదేవిధంగా మనం వాళ్ళకి ఏదన్నా అది క్యాపిటల్లో సబ్సిడీస్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఏదో తమరు చూస్తే అర్థమైంది వాళ్ళు ఏమి ఇచ్చారు ఏంటనేది. కంపెనీ పెట్టే వాళ్ళకి కనుక మనం ప్రోత్సాహకాలు కనుక ఇస్తే చాలా కంపెనీలు వస్తాయి సార్ మాచర్లకి. హైదరాబాద్ దగ్గరలో ఉంది, అన్ని రకాలు బాగుంది,
మీరు వీలైతే తర్వాత అయినా నాకు హిమాచల్ ప్రదేశ్కి ఎందుకు వెళ్ళారు, వాళ్ళు ఏం పాలసీ పెట్టారు, ఏమి తప్పించారు, ఏమి సబ్సిడీ
Tax free sir,
ట్యాక్స్ ట్యాక్స్
ఇచ్చారు అనేది
tax free.
Tax
మరి బాగా బెనిఫిట్స్ ఇచ్చారట సార్.
అది ఆ పాలసీ స్టడీ చేసి దాని మీద ఇన్పుట్స్ అయినా కొన్ని తెచ్చిస్తే అవి మనం రికమెండ్ చేద్దాం. మనము చేస్తే బాగుంటుందని చెప్పడం వేరు, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పడం వేరు కదా.
నేను ఇస్తాను సార్, నేను ఇన్ఫర్మేషన్ తెస్తాను సార్, ఇస్తాను సార్.
తెచ్చి మా సిపి గారికైనా ఇవ్వండి, మేము స్టడీ చేసి దాని మీద మనము ముఖ్యమైన పాయింట్స్ కొన్ని తీసుకొని పంపిద్దాం.
అది చాలా అనుకూలంగా ఉంటుంది, కంపెనీస్ అన్నీ వస్తారు.
మన మన నర్సాపేట వాళ్ళే ఒక పది మంది పోయారండి అక్కడ. అదే.